ఏంటి వంటకం?
ఈరోజు రాగి సంగటి అండి. ఈ రాగి సంగటిను కోడి ఇదే చికెన్ కర్రీ అండి.
చికెన్ కర్రీ పులుసు కూర చేస్తావా?
పులుసు కూర చేస్తాం.
ఓకే ఓకే, పులుసు కూరను ఇదే చోడి పిండితో అన్నం.
అన్నం రాగి రాగి అదే రాగి పిండితో అన్నం.
ఓకే, బాగుంటుంది. ఎక్కువ ఈ వంటకం ఏంటంటే రాయలసీమ వాళ్ళు బాగా తింటారు. ఇది చాలా మంచిది, హెల్దీ ఫుడ్.
అవును,
చేద్దాం. ఓకే, మంచి ఫుడ్ చేస్తున్నావు ఈరోజు. పసుపు వేయాలా?
పసుపు వేయాలి. పసుపు వేసి కడిగితే నీసు వాసన అనేది రాదు.
నీసు వాసన రాదు. బాగుంటుందిలే. కడిగేసావా శుభ్రంగా?
కడిగేసాను, ఈ నీళ్ళు ఇలా వెళ్ళిపోతాయి వడగట్టేదట.
అదేలే, వడగడితే
ఇప్పుడు ఈ కూరలో మసాలా చూపిస్తాను.
మసాలాలా? ఓకే, ఇది
ఇది రెండు పెద్ద ఉల్లిపాయలు కోసుకున్నా, రెండు పచ్చిమిరపకాయలు.
కోసి పెట్టుకుని ఉంచిన ఉల్లిపాయ పచ్చిమిరకాయలండి తాలింపుకి కర్రీకి.
ఇవి ఇది ఇది అల్లం, ఎల్లుల్లిపాయ, ధనియాలు, చెక్క, గసగసాలు, లవంగాయలు, మసాలా.
మసాలా.
ఇది మసాలా అన్నమాట.
ఓకే,
ఇది పెడుతున్నాను. ఇది ఇది వేసిన తర్వాత చెప్తాను. ఈ అడ్డం తిద్దాం.
మిక్సింగ్ చేస్తున్నా.
మసాలా మిక్సీ పడతానండి.
ఓకే,
అయిపోయింది. కూర పొయ్యి మీద వేసేస్తాను.
ఇది మసాలా అన్నీ మిక్స్ చేస్తావు. ఉల్లిపాయలు చికెన్ అన్నీ రెడీగా ఉంచుకున్నాం. ఓకే,
ముందు అన్నం అన్నం
ఆయిల్ పోస్తున్నావా?
పోస్తా.
వాటర్ ఓడిపోయి కింద పోసే ఎందుకట్ట వంపి.
వంపే పంపాను, ఇంకొంచెం ఉన్నాయి.
కరివేపాకు ఉల్లిపాయ ముక్కలు తాలింపు వేస్తున్నావా?
తాలింపేస్తున్నాను.
దగ్గరగా చూపిద్దాం, కొంతమంది సరిగ్గా చూపించట్లేదు అంటున్నారు.
కొంచెం మనకి వంటకి అది ఇదిగా ఉంటుంది చేతులుగా.
ఇదే దగ్గరగా చూపిద్దాం సాధ్యమైనంత వరకు. రెండు ఉల్లిపాయలను పచ్చిమిరకాయలు కరివేపాకు తాలింపు
వేపుతున్నాను
చికెన్ కర్రీకి చేస్తున్నాము. చికెన్ కర్రీ అంటే వేపుడు కూడా కాదండి, కొంచెం పులుసులాగా పెట్టుకుంటాం.
కొంచెం పులుసులాగా, ఎందుకంటే రాగి సంగటికి పులుసులాగా ఉండాలండి.
అదే.
ఇది నాటుకోడి చికెను, నాటుకోడి చికెను రాగి రాగి సంగటి అండి ఈరోజు.
ఓకే, బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది.
బాగుంటుంది. రైస్ పెట్టేస్తాను.
కొంచెం నానబెట్టావా?
అన్నం రైస్ కొంచెం నానబెట్టాను. ఇది ఉడికినప్పుడు పిండి కలుపుకోవాలి.
ఓకే, వేగిందా ఉల్లిపాయ?
ఇంకా లేదు, వేగాలి.
వేగిందా?
చికెన్ వేసేస్తా.
పసుపు ఉప్పు కూడా ఇప్పుడే వేస్తావా?
వేస్తా పసుపును వేస్తే పట్టిద్ది, బాగుంటుంది.
ఉప్పు ముక్క టేస్ట్ ఉంటుంది, ఇప్పుడే వేయాలి ఉప్పు, తర్వాత వేయకూడదు, సబ్బడిపోద్ది.
అవును,
కళ్ళుప్పు ఓకే.
పసుపు,
పసుపు
కారం మసాలా వేసిన తర్వాత వేస్తా.
లాస్ట్లో వేద్దాం, ఇప్పుడైతే కారం మాడిపోద్ది. కడుగుతున్నావా?
కడుగుతున్నాను. డబ్బాలు అవి ఖాళీ అయినాయిగా,
ఎప్పుడెప్పుడు కడిగేస్తావు శుభ్రంగా.
కడిగేస్తే నీట్గా ఉంటుంది.
అదేలే. కూర మాగుతుందా?
కూర మసాలా వేస్తాను ఇప్పుడు.
మగ్గుతుంది.
నీళ్ళన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్నాం కదా మసాలా, నూనె పెట్టుకున్నది వేసేస్తా.
అదే ఇస్తావా?
ఈ స్టీల్ కళ ఏంటంటే తొందరగా మగ్గిపోతుంది, తొందరగా అయిపోతుంది, ఉడకదు అని ఏమి ఉండదు, చక్కగా ఉడికిద్ది.
కర్రీ
దీంట్లో బాగా ఉడికిద్ది కుక్కర్ లాగానే.
అదేలే.
ఎందుకంటే ఇది మందంగా ఉంది కదా, దానివల్ల తొందరగా అయిపోతుంది.
కారమా?
కారం వేస్తున్నాము.
ఫస్ట్లో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్నా, ఇప్పుడు సగం ఉడికిపోయింది కదా చాలా వరకు. ఇప్పుడు కొంచెం మీడియం రేంజ్లో పెట్టుకోవాలి మంట.
అవును,
కూర మాడదు, కారం కూడా మాడిపోకుండా ఉంటుంది.
మగ్గని మగ్గని నీళ్ళు మగ్గిన తర్వాత కొంచెం స్మెల్ బాగుంది.
మంచి స్మెల్ వస్తుంది కదా.
నాకు ఆకలేస్తుంది అది అనగానే, దాని వాసనకి ఆకలేసేస్తుంది, తినేద్దాం అనిపిస్తుంది.
మంచి వాసన వస్తుంది.
కొంచెం మంట పెంచు, మరీ తగ్గించావు. మీడియం రేంజ్లో పెట్టు.
ఇది ఎందుకన్నా మంట పెరగట్లేదు, ఇది మరీ పాడైపోయింది.
చేపిద్దాం చేపిద్దాం వచ్చినాక చేపిస్తాను. ఊళ్ళో లేడంట. స్టవ్ బాగా చేస్తాడుగా వతను.
అది ఒక్క పొయ్యే.
అదే వస్తాను, వాళ్ళ తమ్ముడు కనపడి ఊరు వెళ్ళాడండి, రాగానే చెప్తాడు వస్తాడు అన్నయ్య అన్నాడు.
సరే,
మ్యారేజ్కో దేనికి ఫంక్షన్ ఉంటే వెళ్ళాడంట. నిన్న అన్నం కూడా ఉడికిపోతుందండి.
కూరలో నీళ్లు పోస్తాము, ఎసరు.
ఎసరు బస్తావా పోయి వాసన కమ్మటి వాసన వస్తుంది.
ఇది మసాలా నూరు పెట్టుకున్న గ్రైండర్ జార్లోనే నీళ్ళు పోసా.
అదేలే ఓకే. ఇప్పుడు మంట పెంచు, బాగుంటుంది.
కొంచెం ఉడకాలి ఎక్కువ, కూర పులుసులాగా ఉండాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పోస్తాం.
ఇది రాగి సంగటి అన్నం.
పెడతా
ఏంటది, రాగి పిండా?
రాగి పిండి ఒక మూడు స్పూన్లు నిండా వేసుకున్నాం అనుకో, ఇది బాగుంటుంది అన్నమాట అన్నంలోకి. ఇప్పుడు దీన్ని వాటర్తో కలుపుకోవాలి,
ఓకే.
గడ్డలు లేకుండా అలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకోవాలా?
దీన్ని ఇప్పుడు అన్నంలో అన్నం ఇలా ఉడుకుతుంది కదా, ఇక్కడ కొంచెం గంజి ఉన్నప్పుడే అన్నంలో పోసేసుకోవాలి.
చాలా వరకు అయిపోయింది.
ఇప్పుడు పోసేస్తున్నాను,
పోసే
కొంచెం నీళ్ళు ఇస్తా.
కలిపేయాలా?
ఇలా కలిపేయాలి.
కొంచెం వాటర్ పడతాయి, ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అన్నం చప్పగా ఉండకుండా ఉప్పు వేసుకోవాలి.
ఆ, ఉమ్,
ఎంతసేపు తిప్పుతూ ఉండాలి దీన్ని, అది ఉండలు కట్టకుండా
ఉహుం. అదేలే, జాగ్రత్త తిప్పు. అది అయ్యే వరకు తిప్పుతూ ఉండాలా?
తిప్పుతూ ఉండాలి.
ఉండలు కట్టి బాగోదు లేకపోతే.
బాగోదు అన్నం.
చికెన్ కర్రీ చూడపోయావు, అది మాడిపోద్ది.
ఇప్పుడే నీళ్ళు పోసాను కొంచెం.
చావలాగా ఉంటుందా?
ఇది ఉడకాలి బాగా, దగ్గరికి ఉడికిద్ది.
ఉమ్, ఉమ్,
మళ్ళీ నేను ఉడికిన దాకా చూపిస్తాను.
ఓకే.
మూత పెట్టేయాలి,
ఉమ్. సరిగ్గా పెట్టు మూత. సిమ్లో పెట్టావా?
పొంగకుండా పెట్టాలి.
ఉమ్,
ఇది ఇప్పుడే ఎసరు పోసాను.
ఉమ్, ఏది చూపించు ఒకసారి.
అదిగో చికెన్ మసాలా వేసానా.
ఉమ్, చికెన్ మసాలా ఓకే, సూపర్. ఆ, కమ్మటాసన వస్తుంది సువాసనలో, సువాసనలో ఎదజల్లుతుంది, నాకు ఆకలి వేసేస్తుంది. తొందరగా కానిస్తే ఒక ముద్ద తినే వరకు నీళ్ళు ఊరిపోతున్నాయి నాకైతే. ఆ, ఆ,
ఈ మసాలా వేస్తే కూర ఇంకా బాగుంటుంది.
ఆ, రెగ్యులర్ ఇదే వాడతావా?
ఇదే వేస్తాను.
అవునులే,
ఒక్కోసారి గరం మసాలా వేస్తాను, ఒక్కోసారి ఇది వేస్తాను.
అదేలే. చికెన్ మసాలా బాగుంటుంది, చికెన్ కర్రీ ఫ్లేవర్ బాగుంటుంది ఈ కంపెనీది.
కత్తిరి లేవు
ఉమ్.
ఇప్పుడే, లేకపోతే పచ్చి వాసన వచ్చింది.
పచ్చాసన వస్తుందా లేకపోతే?
ఇదిగో కొత్తిమీర,
ఉహు, ఉమ్. కొంచెం మిగిలింది ఇది కూడా వేసేసుకో. వాసన సూపర్గా ఉంది. చికెన్ మసాలా వేయక ముందు ఒక విధంగా ఉంది, వేసిన తర్వాత ఒక విధంగా ఉంది. కమ్మటి వాసన వస్తుంది. కరివేపాకు వేసావా?
కరివేపాకు వేసాగా, ఉల్లిపాయలతో పాటు వేసా.
ఉమ్, అవునవును, కరెక్ట్ వేసావు. సరే సరే, వాళ్ళు ఎదిరిపోద్దిలే కూర.
మంట సరిపోట్లా
కొంచెం మంట పెంచు మరి.
పెట్టాలి.
ఇది కూడా అయిపోవచ్చిందిగా, ఇంకో ఐదు నిమిషాల్లో రెండు అయిపోతాయి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కండి.
ఉమ్,
నేను వెల్లుల్లిపాయలు అల్లం తీసుకున్నాను. ఇది ఒక నాకు వారం రోజులకి వేరే కూరల్లోకి ఏదన్నా మా ఏ గోరుచిక్కుళ్ళు అలాంటి కూరలు ఉంటాయి,
ఉమ్. అదేలే, ఆ, వాటికి ముందుగానే తరిగి పె- అదే మిక్సింగ్ చేసుకొని పెట్టుకుంటాం.
అలాంటివి ముందుగానే నూరించుకుంటాను.
ఉమ్, ఉమ్. అన్నీ అల్లమను వెల్లుల్లిపాయలా?
అల్లం వెల్లుల్లిపాయలు
ఉమ్.
ఎండ కదా, ఎండాకాలం అలాగే ఉంటుంది. అలా
పసుపు నూనె వేసుకోవచ్చు, కానీ నేను నూనె వేయను, ఉట్టి పసుపు వేసుకోవాలి.
పసుపు వేస్తున్నావు. ఉమ్, ఎందుకని పసుపు పాడవకుండానా?
ఏది వేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది, పాడవదు.
ఉమ్, పసుపు యాంటీబయాటిక్ కదా, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి.
కొంచెం ఉప్పు, ఇదిగో కొంచెం ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు.
ఆ, ఆ, ఉమ్,
ఇది మనం ఎన్ని రోజులైనా ఉంటుంది అనమాట, పాడవదు.
ఉమ్, ఆ,
దీన్ని మనం ఇట్లా డబ్బాల్లో దాచుకుంటే ఎక్కువ రోజు మనకి ఎప్పుడైనా అవసరమైనప్పుడు వాడుకోవచ్చు.
ఆ. ఎప్పుడన్నా కావాలంటే పెట్టుకోవచ్చు. ఇందులో ఏంటంటే ఉట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే ఉప్పు పసుపు కూడా కలిపావు, ఎక్కువ నిలవ ఉంటాయి.
కలిపాను కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఎక్కువ నిల్వ ఉంటుంది.
అది ము- ముందు ఇంపార్టెంట్. అదేలే అదేలే, బాగుంది. ఇలాంటివన్నీ నీకెట తెలుసు?
తెలిసి మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళుగా, మా అమ్మ దగ్గర నేర్చుకున్నా.
ఆ, చూసి నువ్వు నేర్చుకున్నావు మీ మామ దగ్గర అమ్మ దగ్గర.
ఇంక ఇందులో మా అమ్మ నూనె కూడా పోసి పెట్టిద్ది, పర్లేదు.
ఆ,
నేను రెండు మూడు సార్లు చేసి పెట్టాక నూనె పోయిపోయినా బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుందా? ఉమ్. ఏదో ఒకసారి చూపించు డబ్బాలు మొత్తం ఇలా పెట్టేసుకుంటాం.
ఇది ఇలా పెట్టేసుకుంటా.
ఎప్పుడన్నా ఏ గుళ్ళకి కావాల్సి వచ్చినప్పుడు చక్కగా వేసేసుకుంటే.
నేను మనం వేరే కూరలకు అవసరం అవుతుంది కదా, అప్పుడు ఇది వేసుకుంటాను.
ఆ, అదేలే, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం అయితే ఇది వేసుకుంటాం.
అవును,
కర్రీ కూడా అయిపోయిందండి. ఓకే, ఇదిగోండి రైస్ కూడా అయిపోయింది. అవి రాగి రాగి ఉమ్, రాగి సంగటి అంట.
అంటారు.
ఓకే, కర్రీ ఉడికినట్టేనా?
కొంచెం వంచి కట్టేస్తాను.
ఉమ్. ఉప్పు కారం సరిపోయిందిలే చూడు.
ఉప్పు కారం అంతా సరిపోయింది.
ఇంకా బాగుందా? ఓకే. ఈరోజంటే కోడి కూర పులుసు.
ఇదిగోండి రాగి సంగటి నాటుకోడి పులుసు వండానండి ఈరోజు.
ఉమ్, ఉమ్,
చాలా బాగా కుదిరినాయి ఈ రెండు. నేను తిని కూడా చెప్తానండి మీకు.
ఉమ్. ఓకే ఓకే, చూపిద్దాం దా. మరి తిని చెప్పు ఎలా ఉందో.
బాగా వేడివేడిగా ఉందండి.
ఉమ్, ఉమ్.
కొంచెం ఆరిన తర్వాత నేను తిని చెప్తాను.
అలాగే, మళ్ళీ ఎందుకు నోరు కాల్చుకోవటం?
చేయి పెడతాక కూడా వేడిగా ఉంది.
అవునా, అంత వేడిగా ఉందా? ఓకే, కాలుతుందా? ఉమ్, కొంచెం ఆగలే లేకపోతే
వేడిగా తింటేనే బాగుంటుంది.
తిను మరి.
టేస్ట్ బాగుందా?
సూపర్ సూపర్గా ఉందండి.
ఉమ్,
కూర బాగుంది, రాగి సంగటి బాగుంది, చక్కగా రెండు ఉప్పు కాంబినేషన్ చాలా బాగుందండి.
ఉమ్, ఉమ్, ఉమ్. మసాలా కానీ మొత్తం బాగా ఉడికిందా ముక్క?
బాగా ఉడికింది.
ఉమ్,
అంటే వేడిగా ఉందని నేను తక్కువ తక్కువ తింటున్నాను, వేడిగా ఉంది,
ఉమ్. జాగ్రత్త, నోరు కాల్చుకోబో. చికెన్ ముక్క ఎలా ఉందో చూడు మరి.
చాలా బాగుంది. ముక్క కూడా ఉడికింది, ఇంకో మెత్తగా ఉడికిపోయింది.
ఉమ్, ఉమ్,
అది సంగటి అన్నం అన్నం ఇది అప్పుడప్పుడు తింటే చాలా బలం అండి, చాలా మంచిది కూడా.
ఉమ్, ఉమ్,
రాగి జావతో పాటు ఇట్లా మనం వారానికి రెండు సార్లు అలా తింటే చాలా మంచిదండి ఇది.
ఉమ్,
కనీసం మనం వారంలో వండుకున్నా కూడా బాగుంటుంది ఇది.
ఉమ్. సరే, ఓకే. ఇదండి ఫ్రెండ్స్, ఇది ఏంటంటే రాగితో కలిపిన అన్నమును, ఇది కోడి పులుసు. ఇది ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో ఎక్కువగా తింటారు. అందుకే వాళ్ళు కూడా మనుషులు కూడా చాలా బలంగా ఉంటారండి, ఆరోగ్యంగా ఉంటారు. ఇటు మనం కూడా ఈ విధంగా తయారు చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్ వాళ్ళకి కానీ, బీపీ వాళ్ళకి కానీ, లేదా నీరసంగా ఉన్న వాళ్ళకి, అలాంటి బలహీనంగా ఉన్న వాళ్ళకి ఎలాంటి తిండి తినాలి, చాలా బలంగా ఆరోగ్యంగా తయారవుతారు ఎవరైనా సరే. ఇదండి ఈ రోజుకి వీడియో. ఓకేనా? ఈ రోజుకి వీడియో ఇదండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటాం. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఓకే, బాయ్ అండి.